శ్రీమాత్రేనమః. మనిషి తెలిసో తెలియకో వచ్చి భాగవతమును వినడం కానీ చదవడం కానీ చేస్తే అంత మాత్రం చేత వీడు భాగవతం విన్నాడు అని వాని ఖాతాలో రాస్తాడట. వాడు హీనోపాధికి వెళ్ళిపోకుండా ఈ ఫలితమును అడ్డుపెట్టి వారిని మంచి జన్మ వైపుకు భగవంతుడు తిప్పుతాడు. భాగవతం శ్రవణం ఒకనాడు ఒక ఉత్తముని ఇంట్లో పుట్టి భగవద్భక్తి వైపుకు మారుస్తుంది. అందుకని ఒక మంచి మాట చెప్పు, అంతేకాని నీవు మరలా అర్థకామములను గురించే మాట్లాడితే కావ్యమునకు ఏమి ప్రయోజనం ఉండదు. హరినామ స్మృతి లేని కావ్యము వృధా, దాని వలన ఏ విధమైన ఉపయోగం ఉండదు. హరినామ స్మృతి చేయు కావ్యము మానస సరోవరం లాంటిది. కానీ హరినామము చెప్పని కావ్యము నీవు ఎంత గొప్ప అర్థములతో చెప్పినా అది తద్దినం పెట్టే చోటికి కాకులు వచ్చే రేవు లాంటిది. అందుకని నీవు ఇప్పుడు భగవద్భక్తి, భగవంతునికి సంబంధించిన విశేషములు, భగవద్భక్తుల కథలతో కూడిన విషయములను చెప్పు అని నారదుడు వ్యాసునకు చెప్పాడు. వ్యాస, నేను ఈవేళ ఎందుకు నారదుడిగా ఉన్నానో నీకు చెప్తాను. నా చరిత్ర వింటే నీవు తెల్లబోతావు అని నారదుడు తాను నారదుడెలా అయ్యాడో చెప్తాడు. నారదుడట ఒక దాసీపుత్రుడు. ఆయన తల్లిగారు చిన్నతనం నుంచి బాగా ఐశ్వర్యవంతులైన బ్రాహ్మణ ఇంటిలో ఊడిగం చేసేది. వాళ్ళ ఇల్లు తుడవడం, వాళ్ళ గిన్నెలు తోమడం, ఆవులకు పాలు పితికి పెట్టడం మొదలగు పనులు చేసేది. తల్లి ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాడు ఆ పిల్లవాడు. బ్రాహ్మణుల ఇంటిలో తిరుగుతున్నాడు. వారు వేద వేదాంగములను చదువుకున్నవారు. ఆ ఇంటికి వర్షాకాలంలో అటుగా వెళ్ళిపోతూ కొంతమంది సన్యాసులు చాతుర్మాస్యమునకని వచ్చేవారట. వస్తే అమ్మతో పాటు ఆ పిల్లవాడు కూడా అక్కడే ఉన్నాడు. రోజు నీవు ఉదయముననే స్నానం చేసేసి వాళ్ళకి పీటలు వేయడం, దర్భాసనములు వేయడం, వాళ్ళ మడిబట్టలు తీసుకురావడం, ఇటువంటి పనులు చేస్తూ ఉండవలసినదని యజమాని ఈ పిల్లవానికి చెప్పాడు. దాసీపుత్రుడైన నారదుడు రోజు స్నానం చేసి వాళ్ళ మడిబట్టలు తీసుకువచ్చి అక్కడ పెడుతూ ఉండేవాడు. వాళ్ళు సన్యాసులు. సన్యాసులు.